ఇంట్లో కూరలు లేనప్పుడు శనగపిండితో కేవలం 5 నిమిషాల్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగపిండి పాటోలి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నూనె వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. పాటోలి ప్రిపేర్ చేయాలి అంటే మనకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. కానీ శనగపిండితో మాత్రం చాలా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్ల ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి కాస్త వేగనివ్వాలి. దీనిలోనే మనం నచ్చిన వాళ్ళు జీడిపప్పును వేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళునైనా వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వాటిని కూడా వేయించుకోవాలి. శనగపప్పు శనగలతో పాటోలే చేయాలి అంటే వాటిని ముందుగా నానబెట్టి రుబ్బి చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ శనగపిండితో మాత్రం 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక స్పూన్ అల్లం తురుము వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయలు 2 కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే పాటోలి చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ని వేసి కాస్త వేగనివ్వాలి. నచ్చిన వాళ్ళు దీంట్లో మసాలాలు వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా నార్మల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుంటే ఉల్లిపాయల్లో ఉన్న తేమ దాంట్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం శనగపిండి పొడిది వేస్తాం కాబట్టి తేమ పోతే అది వేగడానికి కాస్త సమయం పడుతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక కప్పు శనగపిండిని తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి మొత్తం వేసేసుకోకూడదు. కొంచెం కొంచెంగా వేసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. నేను ఒక కప్పున్నర శనగపిండిని వాడాను. ఉల్లిపాయల్లో కాస్త తేమ ఉంటుంది కాబట్టి ఆ తేమను శనగపిండికి సరిపోతుంది. లేదు అనుకుంటే మధ్యలో కొంచెం నీళ్ళని తీసుకుని చిలకరించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోసేస్తే పలుచగా అయిపోతుంది. ఆ విధంగా కాకుండా ఇలా కొంచెం వాటర్ తీసుకుని అలా నీళ్ళని చల్లుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇందులో మన రుచికి సరిపడా సాల్ట్, కాస్త పసుపు, కొంచెం కారం, ఎర్రకారం పొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయల్లో సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ అంతా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక 2 నిమిషాలు వేయించుకుంటే శనగపిండి పాటోలి రెడీ. అన్నంలో చాలా బాగుంటుంది. చపాతీలో కూడా నంచుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.